ఇప్పుడు దీంట్లో ఒక అరకప్పు శనగపిండి, ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేసాను. వేసి ఒక స్పూను నెయ్యి వేసి పిండిలో ముందుగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ క్యాబేజీ ముక్కలు ఉన్నాయి కదా కట్ చేసినవి, ఇవి కూడా దీనిలో దీని తడి ఉంటుంది కదా, ముందుగా దీన్ని ఇలా క్రష్ చేసి ఈ పిండిలో తర్వాత ఒక్క చుక్క వాటర్ ఎక్కువ వేయకుండా ఒక చుక్క వేద్దాం. వేసి మనము పొడి పొడిగా చేసుకుంటాం కదా పకోడీ, ముద్ద పకోడీ కాకుండా పొడి పొడిగా ఇట్లా అయితే నీళ్ళు ఎక్కువ వేయకుండా అయితే నిల్వ ఉంటాయి, పొద్దునకైనా బాగుంటాయి కదా. అందుకని చెప్పి వాటర్ వేయకుండా ముందు దీన్ని సాల్టు, కారము, గరం మసాలా కొంచెము, నెయ్యి వేసామన్నమాట పిండిలో. వేసి మనం తినే కారాన్ని బట్టి ఎంత స్పైసీతనం కావాలంటే అంత వేసుకోవాలి. సాల్ట్ తగినంత వేసుకొని కొంచెం గరం మసాలా వేసుకుంటే బాగుంటుంది. కార్న్ఫ్లోర్ ఏమో ఒక స్పూను లేదా ఒకటిన్నర స్పూను మనం తీసుకునే పిండిని బట్టి అనమాట. శనగపిండి నేను మరీ ఎక్కువగా వేయట్లేదు, అరకప్పే వేసాను. అంటే ఎక్కువ పిండిలో కాకుండా ఇలాగా క్యాబేజీ ఎక్కువగా ఉండేటట్టు వేసాను అనమాట. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత కొంచెం వాటర్ వేసి అప్పుడు పకోడీలు వేసుకుందాం. ఈ లోపల స్టవ్ పై ఆయిల్ పెట్టుకున్నాము. ఇప్పుడు దీన్ని ఇలా కలుపుకున్నాము. కొద్దిగా వాటర్ వేసి మనకి ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా వేసుకొని, తక్కువ ఆయిల్ అయితే ఇలా పొడి పొడిగా వేసుకోవచ్చు. అదే కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకున్నట్టయితే ఇలా బాల్స్లా తయారు చేసుకొని దీన్ని వేసుకోవచ్చు అనమాట. కాగుతున్న నూనెలో డీప్ ఫ్రై చేసుకున్నాము. ఇలాగా బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు వేయించుకుంటే చక్కగా క్రిస్పీగా ఉండి పకోడీ రెడీ అయింది, క్యాబేజీ పకోడీ. దీనిలో టమాటా సాస్ కానీ ఏమైనా వేసుకుంటే పిల్లలు అట్లా తింటారు కదా, అలా అయినా వేసుకోవచ్చు. లేకపోతే ఇలాగ ఇది కారంగానే మనం గరం మసాలా, కారం, సాల్ట్ వేసాం కాబట్టి ఉత్తిదైనా తినచ్చు. లేకపోతే దీంతో పాటు టమాటా కచప్పు ఏదో ఒకటి వేసుకొని తింటారు కదా, అలా అయినా తినొచ్చు, బాగుంటుంది. ఎలా తిన్నా బాగానే ఉంటుంది. ఇది చక్కగా టీ టీ తాగేటప్పుడు తింటే బాగుంటుంది. పిల్లలకు కూడా సాయంత్రం స్నాక్ ఐటెంగా ఇది పెట్టవచ్చు. ఎక్కువ కారం లేకుండా, ఎక్కువ ఇది ఆయిల్ ఎక్కువ లేకుండా లైట్గానే అన్నమాట. ఇలాగా ఎంత బాగుంది కదా. దీనిలో కచప్ వేసుకుని టమాటా వేసుకుంటారు కదా సాసు, అది వేసుకుని తింటారు. మనం మామూలుగా ఇలా కూడా తినేయచ్చు, బాగుంటుంది. ఎలా తిన్నా బాగానే ఉంటుంది.